అండి, తెలుగు గార్డెన్‌కి స్వాగతం. చిన్న మొక్క అయినా మల్లెపూలతో కళకళలాడుతూ ఉండే నా మొక్క ఇలా అయిపోయింది. ఆకులు పాలిపోయినట్లుగా అయిపోయి, కొన్ని ఆకులు ఎండిపోయినట్లుగా, వచ్చే మొక్కలు చిన్న చిన్నవిగా అవి కూడా విచ్చుకోకుండా మాడిపోతున్నాయి. ఇలా అవటానికి రీజన్స్ ఏంటి? అసలు నేను ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇచ్చాను? ఎలా ట్రీట్ చేశాను? అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని చివరి వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందుగా అది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నేను చూపించే ఫెర్టిలైజర్స్ అయినా, నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ అయినా సరే మీ అందరికీ నచ్చితే కనుక అవి మీ మొక్కలకి అప్లై చేసి అవి చాలా బాగా గ్రో అయితే కనుక నాకు ఒక చిన్న మెసేజ్ పెట్టండి. నేను చాలా సంతోషపడతాను. ఓకే, చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు ఒక చిన్న లైక్ చేస్తే అది నాకు పెద్ద బూస్ట్ లాగా అవుతుంది. నేను ఇంకా ఇంకా వీడియోస్ చేయగలుగుతాను. తప్పకుండా మర్చిపోకుండా ఒక లైక్ మాత్రం చేయండి. మనం రాకముందే మనం మల్లె మొక్కల్ని తెచ్చుకొని వాటిని మనం పాట్‌లో పెట్టేసుకున్నాం కదా! ఈ మొక్కని కూడా నేను అలాగే ఒక చిన్న కుండీలో పెట్టుకున్నాను. దీనికి రెగ్యులర్‌గా ఫెర్టిలైజర్స్ కూడా ఇస్తూ వచ్చాను. అయితే ఇక్కడ నేను సాలిడ్ ఫెర్టిలైజర్స్ అయితే ఇవ్వలేదు. లిక్విడ్ ఫెర్టిలైజర్సే ఇచ్చాను. ఎందుకంటే సమ్మర్ కాబట్టి. సమ్మర్‌లో కనుక మనం సాలిడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తే కనుక హీట్ జనరేట్ అవుతుంది కాబట్టి నేను సాలిడ్ ఫెర్టిలైజర్స్ అవాయిడ్ చేశాను. టీ కలిపి పెట్టేటప్పుడు మాత్రమే నేను సాలిడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చాను అనమాట దీనికి. ఇవన్నీ కూడా కొత్త మొక్కలేనండి, పాత మొక్కలు కావు. ఇన్ని మొగ్గలు రావటానికి, ఇన్ని పూలు రావటానికి నేను ఎలాంటి కేర్ తీసుకున్నానో చాలా వీడియోస్ కూడా పెట్టాను. మన ఛానల్లో ఉన్నాయి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అవి చక్కగా క్లియర్ అయిపోతాయి. మల్లె మొక్కకి ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి, ఎలా ప్రూమింగ్ చేయాలి అవన్నీ కూడా వీడియోస్ చేసి పెట్టాను. నాకు చాలా రకాల మల్లె మొక్కలు ఉన్నాయి. ఒకటి గుండు మల్లె ఉంది, ఒకటి పొడవుగా ఉండే మల్లె మొక్క కూడా ఉంది. చిన్న మొక్కలైనా సరే చాలా బాగా పూసాయి. చాలా హెల్దీగా ఉండే మొక్కలు కాస్త ఇలా డల్ అయిపోయి పాలిపోయినట్లుగా లీవ్స్ వచ్చేసాయి అన్నమాట. ఇలా సడన్గా మీరు వీడియోలో చూస్తున్నట్లుగా ఈ ఆకులన్నీ లైట్ గ్రీనిష్ కలర్లోకి చేంజ్ అయిపోయాయి అన్నమాట. కొన్ని ఆకులైతే ఇలా ఎండిపోతున్నాయి. ఇక మొగ్గలైతే అసలు నాకు వస్తున్నాయని ఆనందం కన్నా మాడిపోయి రాలిపోతున్నాయి అన్నమాట. నేను ఇలా అవటానికి మొక్కకి ఏదైనా పెస్ట్ అటాక్ అయిందేమో అనుకుంటున్నాను. లేకపోతే ఫంగస్ వచ్చి ఉండవచ్చు. మల్లె మొక్కకి నాకు తెలిసి ఏ రకమైనటువంటి పెస్ట్ అటాక్ అవ్వదండి. ఓవర్ వాటరింగ్ లేకపోతే అండర్ వాటరింగ్, ఈ రెండు ప్రాబ్లమ్స్ మల్లె మొక్కని బాగా ఫేస్ చేస్తాయి. లీవ్స్ ఇలా పాలిపోయిన దానికి నేను ఒక చిన్న ఫెర్టిలైజర్ ఒకటి ప్రిపేర్ చేస్తున్నాను. అది ఎలా చేద్దామో చూసేద్దాం రండి. లో వచ్చిన ఆ ఫంగస్ని కంట్రోల్ చేయడానికి నేను చిన్నగా నిమ్మకాయ తొక్కల్ని తీసుకున్నాను. వాడేసిన నిమ్మకాయ అయినా పర్వాలేదు, మనం నా దగ్గర పాడైపోయిన నిమ్మకాయ ఉంటే దాన్ని తీసుకున్నాను. కొంచెంగా ఒక అలవేరా లీవ్ని తీసుకున్నాను అనమాట. ఈ రెండింటిని కలిపి మిక్సీ పట్టేసి ఇప్పుడే చూపిస్తాను. ఈ నిమ్మ తొక్కలు, ఈ అలవీరా ఇది మనకి అప్పటికప్పుడు మనకి ఇన్స్టెంట్గా ఫెర్టిలైజర్ కమ్ ఫంగిసైడ్, పెస్టిసైడ్గా కూడా మనకి ఉపయోగపడుతుంది. వీటిని వేసి కొంచెంగా వాటర్ పోసుకుని నేను బ్లెండ్ చేసి చూపిస్తాను. ఇది కొంచెం చూసి జాగ్రత్తగా ఇవ్వాలన్నమాట, ఎందుకంటే లెమన్ సాయిల్ని ఎసిడిక్గా మార్చేస్తుంది. ఇది ఎక్కువగా వాటర్ డైల్యూట్ చేసి ఇవ్వాలి, అలాగే రెగ్యులర్గా కూడా ఇవ్వకూడదు అనమాట. 15 డేస్కి ఒక్కసారి మాత్రమే దీన్ని మనం మొక్కలకి ఇవ్వాలి. లెమన్ పీల్స్ గురించి వీడియో చేశాను, ఛానల్ ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి. వేస్ట్ లెమన్ పీల్స్ అన్నీ ఒక బాటిల్లో వేసి చిన్న బెల్లం ముక్క వేసి పర్మెంట్ చేసుకుని అది 15 డేస్కి ఒక్కసారి కొంచెం కొంచెం పోసి డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వచ్చు. ఇది చాలా పవర్ఫుల్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి. ఇది ఫెర్టిలైజర్గా, ఫంగిసైడ్గా, పెస్టిసైడ్గా కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఏదైనా మొక్కకి ఫంగస్ అటాక్ అయినా, మొగ్గలు రాలిపోతూ ఉన్నా, లేదా ఆకులు ఏమైనా ఇన్సెక్ట్ అయినా, వాటిపైన ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చినా, ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ ఇది చక్కగా సాల్వ్ చేసేస్తుంది అనమాట. ఈ ఫెర్టిలైజర్ మల్లె మొక్కకే కాదండి, ఏ మొక్కకైనా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇక్కడ 10 లీటర్స్ వాటర్ తీసుకున్నాను. ఇది ఒక బౌల్ అంతా ఉంది. దీన్ని ఇందులో వేసేసి ఇలా చక్కగా డైల్యూట్ చేసేసుకోవాలి. ఎక్కువ వాటర్లో డైల్యూట్ చేయాలన్నమాట దీన్ని. ఈ డైల్యూట్ చేసిన వాటర్ని నేను ఇప్పుడు మొక్కకి మట్టిలో కూడా ఇస్తున్నాను. స్ప్రే కూడా చేయొచ్చు. స్ప్రే చేసేటట్టయితే చక్కగా ఫిల్టర్ చేసేసుకుని స్ప్రే చేయాలి. ఇలా మొక్కలోకి, మట్టి కుండీలోకి ఇవ్వటం, మొక్క పైన కూడా ఇలా స్ప్రే చేసినట్లయితే దీనికి ఏదైనా పెస్టిసైడ్ అటాక్ అయినా కూడా అదంతా కూడా పోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇలా ఇచ్చేటప్పుడు మీరు స్ప్రే ఫిల్టర్ చేయక్కర్లేదు, కానీ మొక్కల పైన ఇచ్చేటప్పుడు మాత్రం మీరు కొంచెంగా స్ప్రే ఫిల్టర్ చేసుకుని మరీ స్ప్రే చేయండి. స్ప్రేయర్ తీసుకురాలేదనమాట, అలా అందుకని ఇలా చిన్నగా మట్టి కొమ్మల పైన పోసేస్తున్నాను. మీరైతే చక్కగా స్ప్రేయర్ చేయండి. ఏ మొక్కకైనా సరే చాలా చక్కగా పనిచేస్తుందనే చెప్పాలి. ఉన్న న్యూట్రియంట్స్ వల్ల మొక్క ఆకుల ద్వారా తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇంకా ఆకులకి ఏమైనా పెస్ట్ అటాక్ అయి ఉంటే అది కూడా కంట్రోల్ చేసేస్తుంది అనమాట. ఇది ఇచ్చాక ఆకులు కొంచెంగా కలర్ చేంజ్ అవుతున్నాయి. 3 డేస్ తర్వాత నాకు కొంచెం ఆ ఈనెల దగ్గర గ్రీన్ కలర్లోకి వచ్చింది. ఇంకా మొక్క అనేది కంప్లీట్గా కోలుకోలేదు, ఎందుకంటే మనం కెమికల్స్ ఇవ్వలేదు. కెమికల్స్ ఇచ్చినట్లయితే తొందరగా కోలుకుంటుంది, తొందరగా ప్రాబ్లం నుంచి బయటపడుతుంది. కాకపోతే మొక్క మాత్రం డ్యామేజ్ అవుతుంది. కానీ మనం ఆర్గానిక్గా వెళ్తున్నాం కాబట్టి నిదానంగా ఆ మొక్క కోలుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. స్ప్రే చేసిన ఆ ఫెర్టిలైజర్స్ ఎఫెక్ట్ కొంచెంగా ఆకుల మీద పడి నిదానంగా మానుతూ వస్తాయన్నమాట. మనం హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన విషయం, కొత్త చిగుర్లు కొంచెం పచ్చగా వస్తున్నాయి. మొగ్గలు కూడా చాలా చక్కగా వస్తున్నాయి. ఎదగటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ఫెర్టిలైజర్ ఇచ్చాక ఎండిన ఆకులు దగ్గర మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చేదానికి అవకాశం ఉంది కాబట్టి. అయినా సరే ఫ్రెండ్స్, కొత్తగా వచ్చిన చిగుర్లు కానీ ఆకులు కానీ ఇలా చిన్న ఆకులు కానీ మాడిపోతున్నాయి అంటే మొక్కని మనం సేవ్ చేసుకోవడం మనకు ఒక టాస్క్ అనే చెప్పాలి. ఇక్కడ అలా జరగలేదు. పాత లీవ్స్ మాత్రమే అలా బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. కొత్తగా వచ్చే లీవ్స్ అన్నీ కూడా గ్రీన్ కలర్లోనే వచ్చేస్తున్నాయి. చిన్న మొక్కలకి మనం హోమ్ మేడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చి మన చేతనైనంత వరకు మొక్కని కాపాడుకోవటానికి, బతికించుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. మొక్కలు అనుకోండి ఎంత ఎండ వేడి ఉన్నా తట్టుకోగలవు. కానీ ఇవి చిన్న మొక్కలు అయ్యేటప్పటికి ఇప్పుడు ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి, ఆ వేడిని ఇవి తట్టుకోలేకపోతున్నాయి. ఇది కూడా ఒక ప్రాబ్లం అయి ఉండవచ్చు. లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తే సరిపోదండి, సాలిడ్ ఫెర్టిలైజర్స్ కూడా ఇవ్వాలి. కానీ ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది. మే మంత్ వచ్చేసింది, ఎండలు బాగా వస్తున్నాయి కదా. ఈ ఎండలలో కనుక మనం సాలిడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తే కనుక ఆకులు ఇలా మాడిపోయి మొక్క కూడా డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ సాలిడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వట్లేదు. కాకపోతే ఇంకా నేను సాలిడ్ ఫెర్టిలైజర్స్ కూడా ఇవ్వటానికి ట్రై చేస్తాను. ఇలా మాడిపోయిన ఆకులు, పెస్ట్ అటాక్ అయిన ఆకులు అన్నిటినీ కూడా నేను తీసేస్తున్నాను. మొగ్గలు వాటంతట అవే రాలిపోయినాయి. ఇలా తెల్లగా పాలిపోయిన ఆకుల్ని కూడా తీసేస్తున్నాను. నెక్స్ట్ నుంచి ఇక వచ్చే ఆకులన్నీ కూడా చాలా గ్రీన్గా ఉంటాయన్నమాట. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలండి. ఇలా ఎఫెక్ట్ అయిన ఆకులు కానీ, ఏదైనా పెస్ట్ అటాక్ అయిన ఆకులని కానీ మట్టి మొదట్లో, కుండీ మొదట్లో వేయొద్దండి. చాలామంది మల్లె పువ్వు మొక్క ఆకులన్నీ తీసి అవి కూడా ఒక ఫెర్టిలైజర్గా పనిచేస్తాయి, లేకపోతే మల్చింగ్గా పనిచేస్తాయని వేస్తారు కదా. ఇలా పెస్ట్ అటాక్ అయినవి మాత్రం చాలా దూరంగా పడేయాలి, అది మాత్రం గుర్తుంచుకోండి. ఇక్కడ డార్క్ గ్రీన్గా ఉండాల్సిన ఆకులు ఇలా పేల్ కలర్లోకి మారిపోతున్నాయి అంటే ఏదైనా ఐరన్ లోపం అయి ఉండొచ్చు, లేకపోతే ఎరువులు బలమైన మనం ఫుడ్ ఇవ్వకపోవడం అయినా కూడా దీనికి కారణమై ఉండవచ్చు అనమాట. కానీ మనం ఇప్పుడు ఫెర్టిలైజర్స్ ఇస్తున్నాము కాబట్టి నెక్స్ట్ నుంచి వచ్చే ఆకులన్నీ కూడా చాలా గ్రీన్గా వచ్చేస్తాయి. ఎప్పుడైనా మీకు మొక్కకి ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చింది అని అనుకున్నప్పుడు ముందుగా వాటర్ లెవెల్ని చెక్ చేయండి. మట్టి ఇలా టచ్ చేసి చూసినప్పుడు చేతికి అంటుకుంటే ఇక్కడ అంటే మనం ఇప్పుడు ఫెర్టిలైజర్ ఇచ్చాం కదా అందుకుంటోంది. ఈ కుండీ చూడండి, ఇలా ముట్టుకున్నప్పుడు మనకి చేతికి అంటుకోకపోతే కనుక అది తడిగా లేనట్టు అనమాట. అప్పుడు మనం ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి, వాటర్ ఇవ్వాలి. మనం తడిగా ఉంది అనుకుంటే మాత్రం వాటర్ ఇవ్వకూడదు, అది కూడా ఫంగస్ అటాక్ అయ్యి మొక్క చనిపోయే ప్రమాదం వస్తుంది. సీజన్ అయినా సరే మల్చింగ్ చేసుకున్నప్పుడు ఇలా ఒక సాయిల్ని చెక్ చేసి అవసరం అనుకుంటేనే వాటర్ ఇవ్వండి, లేకపోతే వాటర్ ఇవ్వకండి. సమ్మర్ కదా అని మార్నింగ్ ఈవినింగ్ రెండు పూట్ల చాలా చాలా వాటర్ పోసేస్తాము అంటే ఇలా ఫంగస్ అటాక్ అయ్యి మొక్కలు డ్యామేజ్ అయిపోతాయి అన్నమాట.
ఇక్కడ నేను ఈ సమస్య నుండి బయటపడటానికి ఫంగిసైడ్ని యూజ్ చేస్తున్నాను. అంటే మొట్టమొదటిసారిగా మీరు గార్డెనింగ్ చేసేటట్టయితే కనుక మీ మొక్కలకి 2 are 3 grams మాత్రమే ఈ ఫంగిసైడ్ని యూజ్ చేయాలి. ఇది ఒక కెమికల్ ఫంగిసైడ్ అండి. నిజం చెప్పాలంటే సమ్మర్లో ఇలాంటి కెమికల్ ఫంగిసైడ్స్ని మనం మొక్కలకి యూజ్ చేయకూడదు. అలాగే మట్టిలో ఇవ్వకపోవడమే మంచిదనమాట. మొక్క డ్యామేజ్ అయిపోయే పరిస్థితి వచ్చింది కాబట్టి నేను తప్పనిసరి పరిస్థితుల్లో ఈ ఫంగిసైడ్ని ఇస్తున్నాను. 2 are 3 grams మాత్రమే నేను ఇందులో యూజ్ చేస్తున్నాను, ఎక్కువ మాత్రం వేయటం లేదు. అయితే మీరు ఇప్పుడే గార్డెనింగ్ చేస్తున్నారు, కొత్తగా మొదలుపెట్టారు అయితే కనుక 1 గ్రామ్ మాత్రమే ఒక మగ్గుడు అంటే 1 లీటర్ వాటర్కి 1 గ్రామ్ మాత్రమే ఈ ఫంగిసైడ్ని యూజ్ చేయండి. ఈ పెద్ద ప్లాంట్స్ ఉండి తర్వాత పెద్ద పెద్ద కంటైనర్స్ ఉంటే కనుక దానికి 2 గ్రామ్స్ ఫ్రూట్ ప్లాంట్స్ కానీ వెజిటబుల్ ప్లాంట్స్ కానీ పెద్ద పెద్దవి అయితే కనుక 2 గ్రామ్స్ 3 గ్రామ్స్ ఇవ్వడానికి ట్రై చేయండి. మల్లె మొక్కలు చిన్న కుండీలు అయితే 1 గ్రామే ఇవ్వండి. ఇది చాలా మోస్ట్ పవర్ఫుల్ ఫంగిసైడ్ అని చెప్పుకోవచ్చు. ఇది మొక్కలకి ఎంత బాగా హెల్ప్ చేస్తుందో, ఇది కనుక ఎక్కువ అయితే కనుక మొక్కలు కూడా అంతే ఎక్కువగా చనిపోతూ ఉంటాయి. కాబట్టి చూసి జాగ్రత్తగా ఇవ్వాలి. ఒక స్పెషల్ విషయం ఏంటయ్యా అంటే జనరల్గా తడిగా ఉన్నప్పుడు మనం ఏ రకమైన పెస్టిసైడ్స్ ఫంగిసైడ్స్ ఇవ్వం కదా, కానీ ఈ సాఫ్ ఫంగిసైడ్ మాత్రం తడిగా ఉన్నప్పుడు ఇస్తే కనుక రూట్స్కి వెళ్ళి అది మొత్తం తడిసి చక్కగా ఆ మొక్క వేర్లన్నీ కూడా ఉన్న దానికి ఏదైనా ఫంగస్ ఉంటే ఆ ఫంగస్ అంతా కూడా పోతుంది. కాబట్టి తడిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ సాఫ్ ఫంగిసైడ్ని వాటర్లో ఇలా డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వండి. కెమికల్ ఫంగిసైడ్ వాడాము కాబట్టి తొందరగా రిజల్ట్ చూపిస్తుంది. కొంతమందికి కెమికల్ ఫంగిసైడ్ వాడటం ఇష్టం లేదు అంటే దాల్చిన చెక్క పొడి కానీ లేకపోతే టైకోడర్మా విరిడి కానీ ఇలా ఏదైనా కూడా మీరు మొక్కలకి వాడచ్చు ఫంగిసైడ్గా. ట్రైకోడర్మా విరిడి వాడటం ఇష్టం లేకపోతే నీమ్ కేక్ పౌడర్ అయినా వాడుకోవచ్చు. కానీ సమ్మర్లో నీమ్ కేక్ పౌడర్ వాడటం కూడా మొక్కలకి హామ్ చేస్తుంది. ఆ వేడిని తట్టుకోలేక ఎండ వేడి, ఈ వేపపిండి, ఈ వేడిని కూడా తట్టుకోలేక మొక్కలు డ్యామేజ్ అవుతాయి. కాబట్టి చూసి జాగ్రత్తగా ఇవ్వండి. మొక్కలు చాలా డల్గా ఉన్నాయి, హెల్తీగా లేవు, ఆకులు గ్రీన్ కలర్లో లేవు, పేల్గా అయిపోతున్నాయి అలా అనుకున్నప్పుడు మొక్కకి ఒక్కసారి ఈ ఫెర్టిలైజర్ ఇచ్చి చూడండి. ఇదేనండి బనానా ఫెర్టిలైజర్. ఇది బాగా మాగిన అరటి పండ్లు కొంచెంగా బెల్లం కలిపి ఒక డబ్బాలో పర్మెంట్ చేసి 3 డేస్ తర్వాత ఇలా ఒక గ్లాస్ వాటర్కి 10 గ్లాస్ ఆఫ్ వాటర్ కలిపి మొక్కలకి ఇచ్చి చూడండి. చాలా బాగా పనిచేస్తాయి. మొగ్గలు కూడా రాలిపోకుండా ఉంటాయి, ఆకులు గ్రీన్ కలర్లో వస్తాయి, పేల్గా కూడా అయిపోకుండా ఉంటాయి. ఈ ఫెర్టిలైజర్ చాలా బాగా మల్లె మొక్కలకి పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ నా మల్లె మొక్కలాగా మీ మల్లె మొక్క కూడా అయిపోతే కనుక వెంటనే ఇలాంటి కేర్ తీసుకోండి ఫ్రెండ్స్.
మీ మల్లె మొక్కని కూడా కాపాడుకోండి. మొక్కలంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందులో మల్లె మొక్కలంటే చాలా ఇష్టం కదా అందరికీ. అందుకని ఈ వీడియో చేస్తున్నాను. చాలా రిక్వెస్టెడ్ వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, అవసరం అనుకున్న వాళ్ళకి కూడా షేర్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye. Happy gardening.